నీ మనసు మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ మనసు మారిన మనసే దేవునికి ఇష్టం, మారిన హృదయం.
గారు ఉన్నారు. కాబట్టి వారు ప్రియమైన వారి గురించి కొన్ని మాటలు, ఎందుకంటే ఆయన గొప్పవాడేం కాదు, ఆయన పేరు ఉన్నవాడేం కాదు, ఆయన సాక్ష్యం కూడా మనం విన్నాం. అనేకులకు సువార్త చెప్తూనే చాలా చిన్న సేవకులు అనమాట, చాలా చిన్న సేవకులు, ఆటో నడుపుకుంటూ ఖాళీ టైంలలో ఆటో నడుపుకుంటూ జీవిస్తూ సువార్తను ప్రకటించే మరి గొప్ప మంచి సేవకులు. కాబట్టి వారు ఉన్న దాంట్లోనే ఏం చేస్తారంటే అనేకులకు దుప్పట్లు పంచుతారు, చీరలు పంచుతారు, అనేకులు కూడా పెద్ద ఏదో ఉన్న లక్ష్యాన్ని చర్య చేస్తూ ఉన్న దాంట్లోనే అనేకులు పేదలకు మంచి స్థానంలో ఉన్నారు, మంచి సేవకులు, సువార్థికులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు మన మధ్యలో ఉన్నారు. దేవుని మాటలు వారు కూడా మనకి తెలియజేస్తారు. మరి దయతో శ్రద్ధతో వినాలని ఈ సమయాన్ని నరేంద్ర పాస్టర్ గారికి అప్పగిస్తున్నారు. చప్పట్లు కొట్టండి.
దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముఖ్యంగా ఈ స్థలానికి నడిపించిన దేవాది దేవుడికి మహిమ కలుగునుగాక. నన్ను ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు, దైవజనురాలు, సంఘానికి వందనాలు. చప్పట్ల కొట్టి దేవుని మహిమపరచుదాం ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా చెప్పండి, బాధ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ ఘనత ప్రభావములను నీకే చెల్లించనా, ఆరాధించనా నీ పాదా సన్నిధి, ఆరాధించనా నీ పాదా సన్నిధి, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, ఆరాధన చేయనా, ఆరాధన చేయనా ఆశ్రయ జనాలతో నిన్ను ఆరాధన చేయనా స్తుతి స్తోత్ర గీతాలతో నీ నామము స్తుతించనా. మహిమ ఘనత ప్రభావములతో నీకే చెల్లించనా. హల్లెలూయా. ప్రియులారా, అందరూ బాగున్నారా? సంతోషం. 11వ నెల చివరి ఆదివారంలోకి దేవుడు నడిపించాడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే ముందు ప్రియులారా, ఇంతవరకు చాలా చక్కగా దైవజనులు వాక్యం చెప్పారు. నిజంగా దైవజనులు ఎందుకు సంఘంలోకి ఆహ్వానిస్తారు, దైవజనులు ఎందుకు చర్చిలోకి ఆహ్వానిస్తారంటే, వారు వాక్యం చెప్పగలుగుతారు, వాళ్ళు ప్రార్థన చేయగలుగుతారు, వాళ్ళు పాటలు పాడగలుగుతారు, వాళ్ళు ఆరాధన చేయగలుగుతారు. ఇన్ని చేస్తున్నవంటి దైవజనురాలు, ఇన్ని చేస్తున్నవంటి దైవజనుడు మరి ఎందుకు దైవ సేవకుల్ని చర్చిలోకి ఆహ్వానిస్తున్నారు? అయ్యా, మీరు మా చర్చిలోకి వచ్చి మీ సాక్ష్యాన్ని పంచుకోండి అయ్యా, అయ్యా మీరు మా చర్చిలోకి వచ్చి వాక్యాన్ని చెప్పండి అయ్యా అని ఎందుకు చెబుతున్నారు? ఎందుకు పిలిపిస్తున్నారు? ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఎందుకు ప్రేమిస్తున్నారు అని మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఎప్పుడైనా గ్రహించారా ప్రియులారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఎందుకనంటే దైవజనులు ఎందుకు ఆహ్వానించేదంటే ప్రియులారా, దైవ సేవకుడు వచ్చి మా సంఘాన్ని బలపరచాలని, మా సంఘంలో ఉన్న కుటుంబాలందరూ కూడా దీవించబడాలని, వారు దేవుడు వాక్యాన్ని ఇంకా నేర్చుకోవాలని, ఇంకా దేవుడి యొక్క మాటలు ఇంకా నేర్చుకోవాలని, ఇంకా దేవుడి ఆరాధన చేయాలని, దైవజనులు చెప్పే మాటలు వింటారని దైవ సేవకులు ఎంత కష్టమైనా దైవ సేవకులు పిలుచుకొని దేవుడి యొక్క మందిరంలో దైవ వాక్యాన్ని చెప్పిస్తారు ప్రియులారా. చప్పట్లు కొడదాం ప్రియులారా. ఈరోజు ప్రియులారా, ఒక దైవ వాక్యాన్ని వినేటప్పుడు జాగ్రత్తగా మనం విందాం ప్రియులారా. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనాన్ని ఒక్కసారి చదివి సహాయం చేయాలి ప్రియులారా.
1:15. పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
యేసుక్రీస్తు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మతగినదియు.
చాలు. ఈ యేసుక్రీస్తు ముఖ్య ఉద్దేశం ఏంటి? యేసుక్రీస్తు ఈ రాకడకు కారణం ఏంటి? యేసుక్రీస్తు ఈ భూమి మీదకు రావటానికి ఆయన సంకల్పం ఏంటి? అసలు ఆయన రావటానికి ఆయన ప్రణాళిక ఏంటి? ఆయన రావటానికి ఆయన యొక్క ఉద్దేశం ఏంటి? మనం బాగా ఆలోచన చేయాలి, వాక్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి, చెప్పే మాటలను మనసు పెట్టి వినాలి. తిమోతితో చెబుతున్నటువంటి ఈ పత్రికలో తెలియపరచుతుందంటే యేసుక్రీస్తు రాకడ గురించి, ఆయన చేయబోతున్న యొక్క కార్యాల గురించి, ఆయన ఎందుకు వచ్చాడన్నది అక్కడ క్లియర్గా హెడ్లైన్ రాయటం జరిగింది. ప్రియులారా, ఆయన ఎందుకు వచ్చాడంటే పాపులను, అంటే ఆయన పాపులను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. నిజంగా ప్రియులారా, మరి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ భూమి మీద ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు? ఈ భూమి మీద ఉన్న కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఈ భూమి మీద ఉన్న యవనస్తులు ఎలా ఉన్నారు? ఈ భూమి మీద ఉన్న వృద్ధాప్యుల వాళ్ళు ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు ఎలాంటి వారు కలిగి ఉన్నారంటే, ఎటువంటి స్వభావం కలిగి ఉన్నారంటే, ఎటువంటి మనసు కలిగి ఉన్నారంటే, ఎటువంటి యొక్క నడక కలిగి ఉన్నారంటే, ఎటువంటి జీవితం జీవిస్తున్నారంటే, ఎటువంటి క్యారెక్టర్ వాళ్ళు బతుకుతున్నారంటే, ప్రియమైన సోదరా, దేవుడికి బహు దూరమైపోయినటువంటి జీవితాలుగా బతుకుతున్నారు ప్రియులారా. నిజంగా యేసయ్య ఈ భూమి మీదకి రావటానికి పాపిని రక్షించడానికి వచ్చాడు. పాపిని రక్షించడానికి వచ్చి, పాపిని కాపాడటానికి వచ్చి. పాపులు ఎవరయ్యా ఈ భూమి మీద ఉంది? చాలా మంది అనుకుంటారు, మేము బాగా శుభ్రంగా ఉండేవారు, మేము బాగా నీతిమంతులము, మేము బాగా పరిశుద్ధులము, మేము బాగా విశ్వాస పరులము అని చెప్పుకుంటున్న వారి జీవితంలో కూడా పాపంతో నింపబడ్డ హృదయాలు, పాపంతో నింపబడ్డ దేహము. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపిని రక్షించడానికి ఈ భూమి మీదకు వచ్చాడు. ప్రియులారా, నిజంగా పాపిని ప్రేమించేవారు ఎవరున్నారండి? పాపిని ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారా? పాపిని చేరదీసేవారు ఎవరైనా ఉన్నారా? పాపి దగ్గరికి వెళ్ళి దేవుడు మాటలు చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక తాగుబోతు జీవితం జీవించినటువంటి వ్యక్తి కాడికి వెళ్ళి, అయ్యా నువ్వు తాగమాకు అని చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఒక దొంగతనం చేసే వ్యక్తి కాడికి వెళ్ళి, అయ్యా నువ్వు దొంగతనం చేయొద్దని చెప్పేవారు ఉన్నారా? ఒక మోసగారి కాడికి వెళ్ళి నువ్వు మోసం చేయొద్దని చెప్పేవారు ఉన్నారా?
ఒక వ్యభిచారం చేస్తున్నట్టే స్త్రీ కాడికి వెళ్ళి అమ్మా నువ్వు ఈ పాపం చేయొద్దని చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? వారి కాడికి వెళ్ళి మాట్లాడితే నన్నేమనుకుంటారో అని యాడికి యాడికి మనం కట్ చేస్తుంటాం ప్రియులారా. కానీ యేసుక్రీస్తు అలా లేడు ప్రియులారా. పాపులను ప్రేమించి పాపులను రక్షించడానికి రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. చదవండి మరొకసారి ఆ మాట ప్రియులారా.
పాపులను రక్షించుటకు యేసు లోకమునకు వచ్చెను.
చూడండి ప్రియులారా, లోకానికి వచ్చాడు.
యేసు క్రీస్తు లోకమునకు వచ్చెను.
ఈ లోకానికి నిజంగా అండి మన జీవితాలు కూడా యేసుక్రీస్తు తెలియతరికి ఎలా ఉన్నా ఒకసారి ఆలోచించండి. ఇంకా యేసుక్రీస్తు వచ్చి వెళ్ళిపోయాడు. ఆయన వచ్చాడు, చెప్పాడు, వెళ్ళిపోయాడు. కానీ యేసుక్రీస్తు నిజంగా మన హృదయంలో యేసుక్రీస్తు యొక్క వాక్యం ఉంటుందా? ఒక్కసారి మనం ఆలోచించి యేసయ్య మాటలు మన హృదయంలో ఉంటుందా? ప్రతి నెల డిసెంబర్ నెల మొత్తం ఈ క్రిస్మస్ పాటలు, క్రిస్మస్ ప్రసంగాలే. కానీ అసలు నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? నువ్వు మారినప్పుడు దేవుడు సంతోషపడతాడు. నువ్వు కొత్త బట్టలు వేసుకుంటే సంతోషపడడం, ఇంటి పైన స్టార్ పెడితే సంతోషపడడం, ఇంట్లో ప్రార్థన పెడితే సంతోషపడడం. నీ బతుకు మారినప్పుడు దేవుడు సంతోషపడతాడు. నీ బిహేవియర్ మారినప్పుడు సంతోషపడతాడు. నీ క్యారెక్టర్ మారినప్పుడు సంతోషపడతాడు. నీ బుద్ధి మారినప్పుడు సంతోషపడతాడు. నువ్వు మారు మనసు పొందినప్పుడు దేవుడు సంతోషపడతాడు. యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని నువ్వు ఇంటిలోకి ఆహ్వానించుకుంటే, నీ హృదయంలోకి ఆహ్వానించుకుంటే అప్పుడు దేవుడు సంతోషపడతాడు తప్ప నువ్వు గోడకి సున్నాలేసి ఇంటి మీద స్టార్ పెట్టి ఇంట్లో కొత్త బట్టలు మెరిసినా దేవుడు సంతోషపడడు. నువ్వు సంతోషపడతావు, డబ్బులు ఉన్నాయి కాబట్టి. నా ప్రియమైన సహోదర, ఈరోజు దేవుణ్ణి సంతోష పెడుతున్నావా, మనం సంతోషపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఆయన వచ్చాడు, పాపిని రక్షించడానికి వచ్చాడు. వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని ప్రసంగాలు మనం వింటున్నాం, ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఎన్ని సభల్లో వింటున్నాం, ఎన్ని కార్యక్రమాలు మనం వింటున్నాం. మనలో ఏమైనా మార్పు కలిగిందా? మన బిహేవియర్లో మార్పు కలిగిందా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఆయన వచ్చి ఎటువంటి వారిని మార్చాడు తెలుసా ప్రియులారా? భయంకరంగా పాపంలో ఉన్న వారిని మార్చాడు. భయంకరంగా పాపంలో జీవించుతున్న వారిని మార్చిండు ప్రియులారా. ఈరోజు మనం కూడా అదే దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఆ దేవుని మాటలు వినటం వల్లే మనం మారింది. ఆ దేవుని మాటలు వినటమే కదా మనం కూడా పరిశుభ్రంగా ఉంది. ఆ దేవుని మాటలు వినటం వల్లేగా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందింది. మరి మనం ఎలా బతుకుతున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఈరోజు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడంటే మామూలు విషయం కాదు. వచ్చిన పని ఆయన చేశాడు, చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆ పని మళ్ళీ మనందరికి అప్పచెప్పాడు. ఆ పని మనందరికీ అప్పచెప్పాడు. ఈరోజు ఎంతమంది ఆ పని చేస్తున్నాం?
ఏమండి, ఎంతమంది ఈరోజు ప్రియులారా, యేసు ప్రభు నిజంగా ఆయన 24 పెద్దల మధ్య సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మహాపరలోక పట్టణం నుంచి భూమి మీదకి రావాలంటే సాధ్యమేనా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఆయన 24 పెద్దలు కోటాని దేవదూతల మధ్య రాత్రి పగలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవుణ్ణి స్తుతిస్తుంటే అటువంటి సింహాసనం మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కసారి భూలోకానికి వెళ్ళాలంటే వెళ్ళగలిగే మనసు ఈరోజు ప్రియులారా నిజంగా ఎంత సమర్పణ చేసుకుని ఉంటే ఆయన రావటానికి ఇష్టపడ్డారు. ఏమంటే మనం మంచి ఒక స్థానంలో ఉండి హై పొజిషన్లో ఉండి ఒక్కసారి చిన్న పాకలకు రావాలంటే రాగలుగుతాం మనం? రాగలుగుతాం? మనం రాలేము. నా ఇలువ ఏమైపోద్ది, నా క్యారెక్టర్ ఏమైపోద్ది, నా పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి అని మనం ఆలోచిస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభు అలా లేడు ప్రియులారా. ఆయన ఎంత తగ్గించుకున్నాడంటే ప్రియులారా, చివరికి తానుకు తానుగానే తగ్గించుకున్నాడు అన్నమాట. అంటే ఎందుకు ఆయన సింహాసనం మీద వచ్చి దిగిందంటే తగ్గింపు తనం. ఈరోజు మనం కూడా ఆ యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని మనం ధరించుకోవాలి. మనం కూడా ఈరోజు ఎంతమందిని తగ్గించుకుంటున్నాం, ఎంతమందిని తగ్గింపు స్వభావం ఉంది, ఎంతమందిని తగ్గింపు లోబడే మనసు ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తే తగ్గించుకున్నాడు, యేసుక్రీస్తే లోబడి పరలోకంలో నుంచి భూమి మీదకి వచ్చి ఎటువంటి జీవితం జీవించాడో తెలుసా ప్రియులారా? చాలా లగ్జరీ లైఫ్ కాదు, సుఖమైన లైఫ్ కాదు, ఎంజాయ్మెంట్ లైఫ్ కాదు ఆయనది. ఆయన జీవించినంత కాలం అంతా పగులంతా సువార్త ప్రకటించేదట, రాత్రంతా ఒలియ కొండకు పోయి ప్రార్థన చేసేవాడు. ఎంత దేవుడు పనిలో ఎంత బిజీగా ఉన్నాడో చూడండి. మరి మనం ఒక ఆదివారం ప్రార్థన రావటానికి కూడా గునుక్కోవటం, సనుక్కోవటం, వాయిదాలు వేసుకోవటం. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క రాకడ పరమార్థం ఏంటంటే పాపిని రక్షించిండు, పాపిని కాపాడిండు, పాపి దగ్గరికి వెళ్ళిండు, పాపిని పరిశుద్ధిగా మార్చిండు. ఈరోజు ఆయన మాటలనే మనం మారిన, మరి మారిన మనం ఎంతమందిని మార్చిను, మనం ఎంతవరకు మారినాం? ఇది కూడా ఒక పాయింటే కండి, అవునా కదా? మనం మారినమా? ఇతరులు మనం మార్చేవారు ఉన్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన వచ్చిన కారణం ఏంటో ఆయన చెప్పాడు, చెప్పి వెళ్ళిపోయాడు. మరి చేయటానికి మనం సిద్ధపడుతున్నామా? ఆ పనిలో మనం ఉన్నామా? ఆ పని చేసే మనసు మనకుందా? ఒక్కసారి ఆలోచించండి. ఒక అమ్మని ఆ పాస్టర్ గారు, అమ్మ ఇవాళ పలానా వాళ్ళ ఇంటికి పోయి ప్రార్థన చేసి వద్దామా అమ్మ అంటే, ఈ అమ్మ అందంట, నేను అసలుకే చచ్చినాక నా ఇంటి మొత్తం దొక్కనంటుంది.
ఏమో అదే చర్చికి వచ్చేది, ఆమె అదే చర్చికి వచ్చేది. ఏమంటారు? చచ్చినా కానీ ఆమంతా తక్కువ. ఈ పాస్టర్ గారు అన్నంట, చచ్చినాక నిన్ను మోయటకి నలుగురు కావాలి, నువ్వు ఏడ అడుగు పెడతావు తల్లే అన్నాడంట. స్వార్థాలు చూడండి, ఒకే చర్చిలోకి వచ్చిన, ఒకే మందిరంలోకి వచ్చిన, ఒక దైవజనుడి దగ్గరకే ప్రియులారా తగ్గించుకునే స్వభావం ఈరోజు ఎంతమంది అనుకున్నది. ఆయన పరలోకమునే దిగొస్తే నువ్వు ప్రియులారా ఈరోజు మరి దేన్ని చూసుకొని హెచ్చించుకున్నావు, దేన్ని చూసుకొని ఎగిరెగిరి పడుతున్నావు ఒక్కసారి ఆలోచించండి. మన జీవితం నీటి బుడక లాంటిది కదా, మనం ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితం కదా. ఈ జీవితంలో ఒక్కసారి నువ్వు తగ్గించుకునే స్వభావం ఉందా? దైవజనుడు నా మంచి కొరకే చెప్తున్నాడు, దైవజనుడు నా మేలు కోసమే చెప్తున్నాడు, దైవజనుడు నా క్షేమం కోసమే చెప్తున్నాడు అని ఏ రోజు నువ్వు గ్రహించినవా? ఏ రోజు నువ్వు ఆలోచన చేసినవా? ప్రియులారా, యేసయ్య వచ్చాడు, చేశాడు, వెళ్ళిపోయాడు, మనల్ని రక్షించాడు. మనం ఎంతమందికి మన సాక్ష్యాలు చెబుతారు? ఎంతమందికి సువార్త చెబుతారు? ఎంతమంది కోసం ప్రార్థన చేస్తారు? ఎన్ని కుటుంబాలు కోసం దర్శిస్తారు? ఎన్ని కుటుంబాలు హౌస్ చేస్తారు? ఎంతమందికి నీ సాక్ష్యాలు చెబుతారు? ఎంతమందికి దేవుడి యొక్క సంఘ పరిచర్య చెబుతారు? ఎంతమందికి ప్రార్థనా కార్యక్రమాలు చెబుతారు? ఎంతమందిని నీ ద్వారాగా దేవుడి యొద్దకు నడిపిస్తారు? ఎంతమందికి నీ యొక్క మాట చెప్పి ప్రభువులోకి నడిపిస్తారు? ఈరోజు ఒకసారి మీరు ఆలోచించి ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు ఎన్నోసార్లు చెప్పాను ప్రియులారా, ఒక సమరయ స్త్రీ ఏం చేసింది సార్? తన ఊరంతనే ఏం చేసింది? వారి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ నడిపించింది. మరి మనం మన ఇంట్లో మన పిల్లగాడే మన మాట వినడు, మన ఇంట్లో మన బిడ్డే మన మాట వినడు, ఇక భర్త అట్లా పొరపాటున మాట వినడు, ఇక భార్య అంటే పొరపాటున మాట వినడు. మళ్ళీ వీళ్ళిద్దరు దేవుడి బిడ్డలు. ఇంట్లో లెగితే దేవుడి పాటలే వస్తాయి, ఇంట్లో మాత్రం సమాధానం లేదు. దేవుడి పాటలు వస్తాయి కానీ ఇంట్లో సమాధానం లేదు. ఊగులాడుకుంటా మనం ఒక్కరు వస్తాం పిల్లలు. అదే ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది రండి, మనిషికి ఒక 500 ఎంతనంటే అందరం తీసుకొచ్చి పెట్టలేడా? చర్చి సరిపోద్దా? మూలలో ముసలాం కూడా తీసుకొచ్చి లైన్లో పెట్టరు. అదే ప్రార్థన అంటే, ప్రార్థన అంటే ఈరోజు అంత సింపుల్ అయిపోయింది ప్రియులారా. చూడండి ప్రియులారా, నేను అందుకనే మళ్ళీ చెప్తాను. కాబట్టి కిరాణా కొట్టు కాడ ఓపెన్ కలిగి ఉంటారు, రేషన్ కార్డు కాడ ఓపెన్ కలిగి ఉంటారు, బస్ స్టాండ్ ఓపెన్ కలిగి ఉంటారు, కానీ ప్రార్థన కాడికి వస్తే మాత్రం ఓపిక ఉండదు. మళ్ళీ మనం చెప్పేది ఓపిక ఉండాలని మనం చెప్తాం. కిరాణా షాప్లో ఈ మాటలు ఉంటాయా? రేషన్ షాప్లో ఈ మాటలు ఉంటాయా? బస్ స్టాండ్లో ఈ మాటలు ఉంటాయా? ఈరోజు ఓపిక మనకి చాలా ముఖ్యం.
ఓపిక చాలా మన జీవితంలో ఎన్నో నేర్పించింది. ఈరోజు ఓపిక ఉండదు, తగ్గింపుతనం ఉండదు, విధేయత ఉండదు, ప్రేమ ఉండదు. కానీ కార్యాలు మొత్తం జరగాలంట. ఎట్ట జరుగుతాయి ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఒకసారి నీ జీవితంలో కార్యాలు ఎట్ట జరుగుతాయి? యేసు ప్రభు నిన్ను రక్షించింది ఎందుకు? యేసు ప్రభు నీకు రక్షణ ఇచ్చింది ఎందుకు? యేసు ప్రభు నిన్ను ఎందుకు స్వస్థపరిచాడు? యేసు ప్రభు ఎందుకు నీ జీవితాన్ని మార్చాడు? యేసు ప్రభు ఎందుకు నీ బతుకును మార్చాడు? యేసు ప్రభు ఎందుకు నీ స్థితిని మార్చాడు? యేసు ప్రభు ఎందుకు నిన్ను బ్లెస్ గా చేసింది? నువ్వు ఆయనకు బిడ్డగాను ఉండాలని, ఆయన కుమారుడుగాను ఉండాలని, ఆయన రక్తంలో కడగబడది, ఆయన నిన్ను ప్రేమించింది, నీ అవసరాలు తీరుస్తుంది, నీ అక్కలు తీరుస్తుంది. ఎందుకనంటే నువ్వు ఆయన బిడ్డగా ఉండాలని, ఆయన కుమారుడుగా ఉండాలని, ఆయన కుమార్తెగా ఉండాలని, ఆయన సాక్షిగా నువ్వు ఉండాలని, ఆయన సువార్తలో ప్రకటించాలని, ఆయన కార్యాలను చేయాలని, ఆయన పరిచర్యలో ఉండాలని, సువార్త పనిలో నువ్వు ఉండాలని. దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేది, దేవుడు నీకు ఆయుష్కాలాన్ని పొడిగించేది, దేవుడు నీకు బలాన్ని ఇచ్చేది, దేవుడు నీకు శక్తినిచ్చేది, దేవుడు నీకు ధనాన్ని ఇచ్చేది, దేవుడు నీ శరీరంలో ఊపిరి పెట్టింది కూడా దేవుడు పని చేయటానికే. చప్పట్లు కొడదామా ప్రియులారా? నీ భారము నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. నీ భారము నీ పనులు భారము యేసయ్య మీద మోపుము. ఆయన నిన్నాదుకునేను, ఆయన నిన్నాదుకునేను. ఆగిపోకుము, నువ్వు సాగిపోవుము, ఆగిపోకుము, నువ్వు సాగిపోవుము. హల్లెలూయా. ఆగిపోక మనం ఆగుతున్నావా, సాగిపోతున్నావా? ఆదివారం వస్తుందంటే ఇన్ని వంకలు చెబుతున్నావా అండి? నేను అందుకే మా సంఘంలో చెప్తా, శనివారం నైటే మనం ఏం కావాలి? సిద్ధపడాలి. ఏం కావాలి? సిద్ధపడాలి. శనివారం సాయంత్రమే నువ్వు అన్నీ సిద్ధపాటు చేసుకోవాలి. చేపలు తెచ్చుకుంటావా, చికెన్ తెచ్చుకుంటావా, మటన్ తెచ్చుకుంటావా, అన్నీ శనివారమే సిద్ధపాటు కలిగి ఉండాలి. లేదా ఆదివారం ప్రార్థన అయిపోయినాకైనా నీ కార్యక్రమాలు చేసుకోవాలి. కానీ దేవుని పని పక్కన పెట్టి నీ పని చేస్తే నీకు ఆశీర్వాదమా? దేవుని పనిని బట్టి నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే నీకు ఆశీర్వాదమా? దేవుడు ప్రార్థన రాకుండా ఇష్టానుసారంగా ఆడైనా టైం పాస్ చేస్తే నీకు మేలు జరిగిద్దా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఎందుకు నీ జీవితంలో, నీ కుటుంబంలో నీ పరిస్థితులు ఎందుకు మారట్లేదంటే దేవుడు కార్యక్రమంలో నువ్వు ఎలా ఉంటున్నావో, దేవుడు పనిలో నువ్వు ఎలా ఉంటున్నావో.
ప్రియులారా, యేసయ్య ఈ లోకానికి పాపిని రక్షించడానికి రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు, రక్షించాడు. మరి మన సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావా? మన సాక్ష్యం ఉందంటారా? మనకుందా పరిశుద్ధత? మనకుందా నీతి? మనం ఉన్నాం యథార్థంగా? మనం నడుచుకుంటున్నాం న్యాయంగా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి ఆలోచన చేసుకొని మన జీవితాలను సరి చేసుకొని ప్రభుకు మహిమకరంగాను సంఘానికి మంచి సాక్షిగాను మనం జీవిద్దాం. దేవుడు ఇట్టి మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.